హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఈరోజైతే ఇక నా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఈ ఖాళీ టైం అంటే తొమ్మిది నుంచి పది గంటల దాకా కొంచెం ఒక గంట సేపు అయితే మాకు ఖాళీ అయితే ఉందనమాట. అంటే మళ్ళీ నేను స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి, పిల్లలకి స్కూల్ యూనిఫామ్ అయితే కుట్టాలన్నమాట ఆడపిల్లలకి. ఈ లోపు ఏంటంటే ఒక గంట టైం అయితే తీసుకొని ఇక్కడ గార్డెన్లోకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడైతే సమ్మర్ కూడా మనకి వెళ్ళి వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, మళ్ళీ గార్డెన్లో కొన్ని సీడ్స్ అయితే పెడదామని ఇదంతా నీట్గా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఏంటో అసలు ఎప్పుడు నేను బీరకాయలు, సొరకాయలు ఆ సీడ్స్ తీసుకొచ్చి వేస్తాను, అస్సలు రావట్లేదు. అంటే మొక్కలైతే వస్తున్నాయి, కాయలైతే రావట్లేదు అనమాట. బహుశా నేను సమ్మర్ టైంలో వేసాను కదా, అందుకోసం కొంచెం రాలేదనుకుంటా. కానీ ఈ తీగ ఒక్కటే బ్రతికి ఉంది. ఇక అదైతే అలా కర్రకైతే అంటించేసాను. ఈసారి ఏంటంటే నాకు చాలా ఇష్టం అనమాట సొరకాయలు. మా ఇంట్లో అయితే తినరు, కానీ ఏంటంటే నాకు సొరకాయలు బాగుంటాయి కదా, పెద్ద పెద్ద ఆకులతోటి పెద్ద పెద్ద కాయలు బాగుంటాయి, చాలా గ్రీనరీగా ఆకులతోటి. మన చేతులతో మనం పెంచిన ఏ మొక్కలైనా మనకి అలా కాయలు, ఆ పువ్వులు అలా వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అది కాక మన గార్డెన్లో ఈ మొక్కలు ఇవన్నీ పెంచేది మీకేమో మాకేం కొత్త ఏం కాదు, మీరు చూడటం కూడా మీకు కొత్త ఏం కాదనమాట. కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈరోజైతే ఈ గంట టైంలో నేను పిల్లలకి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మా ఆయన అయితే ఇక్కడ క్లీనింగ్ అయితే మొదలు పెట్టామన్నమాట. పిచ్చి మొక్కలు ఎలా ఉన్నాయి చూడండి మూడు నెలలకి. ఇక్కడైతే చూసారా, క్యాలీ కాలీఫ్లవరు క్యాబేజీ కలిపి నేను మొక్కలైతే వేసాను కదా, అవైతే చాలా బాగా వచ్చినాయి. కానీ ఇక్కడ రెండు మొక్కలే మిగిలిపోయినాయి అనమాట క్యాబేజీ. ఇది చూడండి చిన్నది ఇలా ఉందనమాట. సమ్మర్ టైంలో అవి రెండు అయితే కొంచెం ఎగిరిపో అంటే కొంచెం సైజ్ అనేవి రాకుండా అలా ఉండిపోయినాయి. అందులో మళ్ళీ గడ్డ అయితే ఇలా పెరిగిపోయిందనమాట. ఇక అవి కూడా అయితే తీసేసాను. తీసేసి మొత్తం ఈ పిచ్చి మొక్కలు మొత్తం అయితే తీసేస్తాం అనమాట. మన ఇంటి పక్కన అంటే మాది పల్లెటూరు కదా, ఇంటి పక్కన మనకి పిచ్చి గడ్డి చెత్త చెదారం ఉంటే అందులో తేళ్ళు పాములు ఏదన్నా దూరవచ్చు. అందులో చిన్నపిల్లలు హర్షి పాప వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు కాబట్టి క్లీనింగ్ పని అయితే మేము మొదలు పెట్టేసామన్నమాట. ఇక్కడైతే చూసారా, అంతకుముందు నేను జనవరిలో అప్పుడు వేసిన వంకాయ చెట్లు అనమాట. ఒక్కసారిగానే వేసామనుకోండి వన్ ఇయర్ పైనే ఇవైతే కాయలు అయితే కాయటానికి స్టార్ట్ అవుతాయి అనమాట. అంతకుముందుకు మేము తిరుపతి వెళ్ళాం కదా, వచ్చేసరికి కాయలన్నీ పండిపోయినాయి వంకాయలు. ఇవి చాలా టేస్టీగా వీటితోటి కర్రీ చేశాను. అలాగే గుత్తి వంకాయ కూర అసలు చేయరు ఎవరు కూడా, నేనైతే చేసి ఛానల్లో కూడా పెట్టాను. బాగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ వీడియోకి అయితే. అలాగే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి అంతకుముందు కొంచెం చచ్చిపోతాయేమో అనుకున్నాను ఈ మొక్కలైతే. మళ్ళీ వారంలో ఒకటి రెండు సార్లు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మళ్ళీ ఇవి ఫ్రెష్గా మళ్ళీ ఆకులు మళ్ళీ కొత్తగా వచ్చి మళ్ళీ పూలైతే స్టార్ట్ అయినాయి అనమాట. మళ్ళీ కాయలు కాయటానికి. ఇక గార్డెన్లో పిచ్చి మొక్కలు అవన్నీ తీసేసి క్లీనింగ్ అయితే చేసేసాము. మళ్ళీ సీడ్స్ అయితే వేసేటప్పుడు అయితే చూపిస్తానులేండి. ఇక్కడైతే ఇక నా పని మొత్తం అయిపోయింది కదా. పిల్లలకి ఏంటంటే మా పెద్దవాడిని స్కూల్లో అంటే కాలేజీలో చేర్పించాను ఒంగోలులో. నేను అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, పాలిటెక్నిక్ అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం ఏంటంటే కొంచెం పిల్లలకి ఏంటంటే యూనిఫామ్ కుట్టించడానికి కొద్దిగా టైం ఉంది. ఈ లోపు ఏంటంటే పిల్లలకి ఆ మధ్య మధ్యలో కొంచెం అంటే శుక్రవారాలు ఏదో ఒక వారం ఉంటుంది కదా మంచి బట్టలు వేసుకెళ్ళటానికి. అందుకే అంత ముందుకి ఒక వారం క్రితం అయితే నేను బట్టలు అయితే మిషన్ మీద అయితే ఇవి ఇచ్చున్నాను. అంటే నేనైతే మగవాళ్ళ గుడ్డలు అయితే కుట్టను అనమాట. ఇక బయటే ఇచ్చేసాము. ఇక నావైతే కుట్టిచ్చేసారు. అప్పుడప్పుడు పిల్లలు ఏంటంటే యూనిఫామ్ కాకుండా మధ్యలో మామూలుగా వేసుకోవటానికి డ్రెస్ ఉంటుంది కదా, అలా కొత్త బట్టలు అయితే మేము ప్యాంటు షర్ట్లు అయితే అలా బయట అయితే కుట్టించాను అనమాట. నేను లేడీస్ బ్లౌజులు మాత్రమే, శారీస్ బ్లౌజులు మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇప్పుడైతే చూడండి ఆ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత అదే రోజు నైట్ అయితే నేను వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక అన్నం తినే ముందుగా ఇక్కడ ఇడ్లీలు అయితే చేస్తున్నాను అనమాట. రేపటి కోసం రేపటి కోసం చేయాలంటే ఒకరోజు ముందుగానే నైట్ ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. రో ఎప్పుడేంటంటే దోశ పిండి రోజు తింటూ ఉంటే పిల్లలకి ఏంటంటే అరగదనమాట దోశలు తినటం వలన. అందుకని మధ్య మధ్యలో ఇడ్లీ అయితే అలవాటు చేయాలి. ఇక్కడైతే నేను మూడు గ్లాసుల రవ్వకి ఒక గ్లాసు మినపప్పు అయితే వేసాను. మెదుపు బాగుంటేనే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అయితే వేసాను అనమాట. అంటే నాకు తెలిసిందే నేను వేసాను. ఇక నా మీకు ఎలా ఇష్టమైతే అలా నచ్చితే అలా వేయండి, కానీ మెదుపు కొంచెం ఎక్కువ ఉంటేనే ఇడ్లీ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఇడ్లీ రవ్వ కూడా కడిగేసిన తర్వాత గట్టిగా అయితే పిండుకోవాలన్నమాట. కనీసం నాలుగు సార్లు కానీ మూడు సార్లు అయితే కంపల్సరీగా కడగాలి. అంటే స్మెల్ అయితే ఉండదు, కాకపోతే కొంచెం అదొక స్మెల్ వస్తుంది అనమాట. అది కడిగితే కొంచెం బాగుంటుంది. అలాగే గట్టిగా పిండి వేయాలన్నమాట, వాటర్ కూడా ఉండకూడదు. గట్టిగా ఉంటేనే మనకి ఇదనేది ఇడ్లీ పెట్టేటప్పుడు కొంచెం లూజుగా లేకుండా జావగా గట్టిగా ఉంటే బాగుంటుంది అనమాట. ఇన్కేస్ ఏదన్నా కొంచెం పిండి గట్టిగా అయితే మళ్ళీ ఉదయం పూట మనం ఇడ్లీ పెట్టేటప్పుడు కొద్దిగా వాటర్ అయితే కలుపుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడైతే లూజుగా మనం ఈ పిండి అయితే కలుపుకోకూడదు. ఇక్కడైతే చూస్తారా ఇడ్లీ పిండి అయితే పిండి ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. అలాగే మినపప్పు కూడా పట్టేసాను. మినప గుళ్ళు, పొట్టుపప్పు అను పొట్టుపప్పు అయితే కాదు, మినపగుళ్ళు అయితే వేసాను కదా, అది కూడా పట్టేసాను అనమాట. బాగా ఒక గంట సే గంటలోనే నానిపోతాయి. ఇక్కడైతే చూసారా ఈ మొత్తానికి ఈ పిండి అయితే కలిపేస్తున్నాను. ఇలా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసి ఒకేసారి అయితే కలిపేస్తాను అనమాట. ఇది అంత పొంగి కింద పడే అంత ఉండదనమాట. అదే దోశ పిండి అయితే ఉదయాన్నే వేస్తాను అనమాట, సాల్ట్ కానీ కల్లుప్పు కానీ. మామూలుగా ఏంటంటే మినపప్పు బియ్యం మాత్రమే పట్టి హ్మ్. ఆ నైట్ మాత్రమే పులవ పెట్టుకుంటాననమాట. సాల్ట్ అయితే సాల్ట్ గాని, కల్లుప్పు గాని దోస పిండిలో అయితే వేయను. కానీ ఇడ్లీ పిండిలో అయితే వేస్తాను. ఇది అంత పొంగి కిందకేమి రాదు కదా! అందులో మళ్ళీ చాలా గ్యాప్ ఉందనమాట. ఒక అరకిలో పిండి దాకే కదా నేను ఆహ్, పట్టింది. ఇప్పుడైతే మొత్తానికి ఈ పిండి అయితే ఇలా అయితే కలిపేసాను. ఎలా ఉంది ఈ సింపుల్ వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్.